Hi friends, welcome to my YouTube channel Trending Hero స్వాగతం.
సరే ఫ్రెండ్స్, ఈరోజు మంచి మంచి video చేద్దాం, big boss చేద్దామా?
Bigg Boss Bigg Boss
అవును ఫ్రెండ్స్, ఈరోజు సండే, big boss ఈరోజుతో last day friends.
happy Sunday.
Bigg Boss అయిపోయింది ఈరోజు. ఈరోజు విన్నర్ ఎవరో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా నైట్ సెవెన్కి స్టార్ట్ అయింది big boss. ఈరోజు తెలిసిపోయింది.
Policy Bazaar.
ఈరోజు చెప్పు, big boss big boss title ఎవరు విన్ అవుతారు చెప్పు. ఆహా, గౌ నిఖిలా?
Nikhil
నిఖిల్ విన్ అవుతారా, గౌతమా, లేకపోతే నబీలా, లేకపోతే ప్రేరణ, లేకపోతే అవినాష, ఎవరు?
Nikhil
నిఖిలా? షూర్, పక్కా కాన్ఫిడెన్స్.
పక్కా కాన్ఫిడెన్స్.
నేను గౌతమ్ అనుకుంటున్నా, గౌతమ్ విన్నర్ అవుతారని నేను అనుకుంటున్నా.
కాదు, నిఖిల్.
నిఖిలా? అబ్బో, మా అమ్మాయి చెప్పింది ఫ్రెండ్స్, నేను నిఖిల్ విన్ అవుతాడంట ఈరోజు. నేనైతే గౌతమ్ అనుకుంటున్నా. నేను నేను చెప్పింది కరెక్ట్ అయితే, మా అమ్మాయి చెప్పింది కరెక్ట్ అయితే చూద్దాం. వెయిట్ వెయిట్ చేద్దాం. సెవెన్కి స్టార్ట్ అయితే ఈరోజు big boss మొత్తం చూస్తాము. విన్నర్ ఎవరు అనేది చూసిన తర్వాత విన్నర్ ఎవరు చెప్తాం కదా. గెస్సింగ్ ఫ్రెండ్స్, గెస్ చేశాను జస్ట్ అంతే. ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సెవెన్ ఇప్పుడే సిక్స్ అయింది, ఇంకా వన్ అవర్లో స్టార్ట్ అయింది.
సెవెన్కి అయింది కదా.
వన్ అవర్లో స్టార్ట్ అయింది. Big boss మొత్తం చూస్తాము. big boss
Bigg Boss Bigg Boss season eight
eight నేను డైలీ నేను అప్పుడప్పుడు చూస్తాను, కానీ మా అమ్మాయి అయితే డైలీ చూసిద్ది big boss. నువ్వు డైలీ నువ్వు డైలీ చూస్తావు కదా?
నా
మా అమ్మాయి డైలీ చూస్తుంది ఫ్రెండ్స్. ఇదే friends video, Sunday video, Monday Monday కాదు సండే వీడియోనే.
video, Monday video.
Okay friends, bye.
Bye.
Bigg Boss eight winner Nikhil friends. మా అమ్మాయి చెప్పింది నిజమైంది. మా అమ్మాయి చెప్పింది ఓకే అయిపోయింది friends. Bigg Boss eight winner Nikhil is correct.